ఆర్య అక్కి ఇద్దరు కలిసి ఫోటో దిగుతూ ఉంటారు. ఇంతలోనే అను అభయ్ ఇద్దరు మెట్ల మీద నుండి పైకి వస్తుంటారు. ఇక అను వస్తూ వస్తూనే ఆర్యని చూస్తుంది. చూసి ఒక్కసారిగా అక్కడే షాక్ అయిపోతూ ఉంటుంది. వెంటనే కొంగు మాత్రం కప్పుకుంటుంది. ఇక వెంటనే ఇదేంటి ఆర్య సార్ కూడా ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడు నేను అక్కడికి వెళ్తే నన్ను చూసే ప్రమాదం ఉంది, అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి అక్కడే ఉండి ఆలోచిస్తుంది. అప్పుడు వెంటనే అభి ఇంకా అక్కి ఆర్యల వైపు చూస్తూ అప్పటికే పిలిచేశారు. అక్కి మేము కూడా వస్తున్నాం, మేము కూడా ఫొటోస్ దిగుతాం, అక్కడే ఉండండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే అని చెప్పేసి ఇంకా అక్కడే ఉంటారు. అక్కి మాత్రం అను చేపట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే అను ఉండి ఇప్పుడు ఏదో చేయాలి, నేను అక్కడికి వెళ్ళొద్దు అని చెప్పేసి కిందికి దిగబోతూ ఉంటుంది. వెంటనే అక్కడ నుండి జారి పడిపోతుంది. ఇక అను కాలు స్లిప్ అవుతుంది. తనకి నొప్పిగా ఉన్నట్టుగా ఇంకా తనైతే యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు వెంటనే ఆర్య చూసిన అకి ఆర్య ఇద్దరు షాక్ అయిపోయి ఇక పరిగెత్తుకుంటూ వస్తారు. రాధాగారు రాధాగారు అని ఆర్య కూడా అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇక కింది నుండి సుగుణమ్మ, ఆర్య, ఉష ఇద్దరు పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైందమ్మా రాధా, చిన్నగా దిగాలి కదా, చూసుకోవాలి కదా అని చెప్పేసి నొప్పిగా ఉంది, సరే ఇక నుండి పద అని చెప్పేసి తనని అలా కిందికి వస్తూ ఉంటారు. అను అలా ఆర్యకి కనిపించకుండా ఉండాలని చెప్పేసి అలా జారి పడిపోతుందని చెప్పేసి.